ఓటరు నమోదు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ఓటు హక్కు కలిగి ఉన్న ఓటర్లు వేరే చోటికి తమ ఓటు బదిలీ కోసం తప్పనిసరిగా ఫారం 8 ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత తెలియజేశారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో రాజకీయ పార్టీలతో జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఓటర్ల నమోదు, మార్పులు, చేర్పులు, తొలగింపు విధానంలో 0.1% కంటే ఎక్కువ జరిగిన సందర్భంలో సంబంధిత వివరాలు ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు నివేదికలు పంపించడం జరుగుతుందని తెలిపారు. ర్యాండమైజేషన్కి సంబంధించి ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసిన తరువాత రాజకీయ పార్టీల సమక్షంలో నిర్వహిస్తామన్నారు. కొత్త ఓటర్ల నమోదు మాత్రమే ఫారం 6 ద్వారా స్వీకరించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఒక చోటు నుంచి మరొక చోటుకు ఓటరుకు బదిలీకి తప్పనిసరిగా ఫారం 8 ద్వారా మాత్రమే స్వీకరించడం జరుగుతుందన్నారు. తదనుగుణంగా వేరొక చోట ఉన్న ఓటును సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఆటోమేటిక్ విధానంలో ఫారం 7ను అనుసరించి తొలగించనున్నట్లు మాధవీలత తెలియజేశారు.